తూ.గో. జిల్లా నిడదవోలు మండలం సూరాపురం వద్ద స్కూల్ విద్యార్థుల ఆటో బోల్తా పడింది. ప్రమాదంలో పన్నెండు మంది విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. ఆటో డ్రైవర్ భాష మద్యం మత్తులో ఉన్నట్లు సమాచారం. నిడదవోలు పట్టణంలోని లిటిల్ ప్యారడైజ్ స్కూల్కి చెందిన ఆటో తాడిమల్ల గ్రామంలో విద్యార్థులను తీసుకుని నిడదవోలు వచ్చే క్రమంలో సూరారం వద్ద అదుపు తప్పి బోల్తా పడింది. గ్రామస్తులు వెంటనే ఆటోను పైకి తీసి గాయపడిన విద్యార్థులను నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మద్యం సేవించి ఉన్న ఆటో డ్రైవర్ను కొట్టి పోలీసులకు అప్పగించారు. విద్యార్థుల తల్లిదండ్రులకు మంత్రి కందుల దుర్గేష్ ఫోన్లో పరామర్శించారు.
నుంచి లిటిల్ ప్యారడైజ్ విద్యా సంస్థ నిడదవోలుకు సంబంధించిన విద్యా సంస్థకు సంబంధించినటువంటి ఆటోలో తాడిమళ్ళ గ్రామానికి చెందిన కొంతమంది విద్యార్థులు ప్రయాణిస్తూ సూరాపురం గ్రామం దాటేసరికి డ్రైవర్ మద్యం సేవించి డ్రైవరు ఆటో తిరగబెట్టేయడనే సమాచారం రావడంతో గ్రామస్తులందరం కలిపి హుటాహుటినగా అక్కడికి వచ్చి ఘటనా స్థలానికి వచ్చి పిల్లలందరినీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఈ సంఘటన జరిగిన వెంటనే మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు కూడా ఫోన్ చేసి పిల్లలకి ఏ విధంగా ఉంది ఏంటనేది అన్నీ కూడా యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే మద్యం సేవించి ఆటో నడుపుతున్నటువంటి ఇటువంటి ఆటో డ్రైవర్ల మీద పోలీసు వారు కొంచెం కఠినమైన చర్యలు తీసుకుని ఎటువంటి
తాడిమల్లి నుండి ఒక స్కూల్ ఆటో బయలుదేరిందండి. భాష అనే డ్రైవరు, ఆటో డ్రైవర్ దానికి A P thirty seven T B zero seven three six అనే నెంబర్ గల ఆటోని ప్రతిరోజు తాడిమల్లి నుంచి సుమారుగా పన్నెండు మంది పిల్లల్ని లిటిల్ బర్డ్స్, లిటిల్ ప్యారడైజ్ మరియు స్టార్ బటర్ఫ్లై స్కూల్కి తీసుకొస్తుంటాడు. అదే క్రమంలో ఈరోజు ఉదయం ఏడున్నర ఏడున్నర గంటల సమయంలో మద్యం సేవించి నడపడం వల్ల ఆ ఆటో అదుపు తప్పి సూరపురం శివారు ప్రాంతంలో బోల్తపడింది. అయితే పిల్లలందరికీ కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలి అదృష్టవశాత్తు ప్రమాదం ఏం జరగలేదు. అదే పెద్ద ప్రమాదం జరుగుంటే మనం ఎవరు ఏం చేయలేని పరిస్థితి అవుతుంటుంది. అయినప్పటికీ ఈ ఆటో ఎవరైతే భాష ఉన్నారో ఆయన మీద ఒక కేసు నమోదు చేసాం. త్రీ థర్టీ సెవెన్ ఐపీసీ కింద కేసు నమోదు చేసాం. దాని ప్రకారం దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.